అందరికీ జై శ్రీరామ్. ఒక పక్క కొన్ని ఊళ్ళు భారీ వర్షాలకు నీట మునుగుతుంటే మా పాలమూరులో మాత్రం పల్లెలు మస్తుగా ముస్తాబవుతున్నాయండి. ఎటు చూసినా చెరువులు కాలువలు నుండి ప్రజలకు, పశువులకు, పాడి పంటలకు కల వెల్లి విరుస్తుందనుకోండి. కరువు పల్లెలుగా పేరొందిన మా పాలమూరులో రైతులకు చేతి నిండా పని దొరుకుతుంది. పంటలకు ఈ వర్షం ఎంతో వరంగా మారిందనుకోండి. పచ్చని చీర కట్టినట్లుగా పొలాలు పరవశించిపోతున్నాయి.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా.
రైతన్నల ముఖంలో చిరునవ్వులు పూస్తున్నాయి. పట్నంలో పనికెళ్ళిన రైతన్నలు చెలో పల్లెకు అంటూ ప్రయాణం సాగిస్తున్నారు.
ముళ్ళోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా.
బసవన్నల గారాభం, పొట్టేళ్ల అల్లరిలతో, పాడావుల సందడితో పల్లెలు పరవశించిపోతున్నాయి.
నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్లేరా. కొట్టు కోత పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా.
ఇలాంటి కళ పల్లెలకు కొన్నిసార్లు మాత్రమే వస్తుంది. పల్లెలు దేశానికి పట్టుకొమ్మలుగా ఉండి రైతన్నలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుందాం.
సల్లగాలి మోసుకొచ్చెరా సేను శిలకల ముచ్చట్లు. దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు, గట్టి మోపులు కాల్వ కట్టు.